ఈ రోజు నేను ఒక డేంజరస్ ప్లేస్ గురించి చెప్పబోతున్నాను. ఆ ప్లేస్ ఎలాంటిదంటే అది భయంకరమైన భూకంపాలు, వాల్కనోలను సృష్టించగలదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే భూకంపాలకు, వాల్కనోలకు అది పుట్టినిల్లాంటిది. దాన్ని ఎర్త్ ఫైర్ జోన్ అని కూడా పిలుస్తారు. ఇది ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు ఎటువైపు నుంచి భూకంపం వస్తుందో, ఎప్పుడు ఎక్కడ వాల్కనో విస్ఫోటనం చెందుతుందో అంతా ఎర్త్ ఫైర్ జోన్లోనే ఉంటుంది. నిజంగా ఆ ప్రాంతం ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందనేది శాస్త్రవేత్తలు కూడా గుర్తించలేకపోతున్నారు. ఇంతకీ ఈ ఎర్త్ ఫైర్ జోన్ పేరేంటో మీకు గుర్తొచ్చిందా? అదే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న రింగ్ ఆఫ్ ఫైర్. ఈ పేరు భలే ఉంది కదా? అవును, ఇది ఎంత అందమైన పేరు అంతే ఇది స్కేరీ థ్రిల్లింగ్ కూడా. మరి ఆ స్కేరీ థ్రిల్లింగ్ ఏంటో మీకు తెలుసుకోవాలంటుంది కదా, పదండి చూద్దాం. వెల్, ఇప్పుడు వీడియోలోకి వెళితే రింగ్ ఆఫ్ ఫైర్, ఇందులో ప్రతి ఒక్క కోణంలో ఒక పెద్ద ప్రమాదమే పొంచుంది. ఇందులో ఉండే న్యాచురల్ ఫోర్సెస్ మనం ఊహించలేనన్ని మిస్టరీలను కలిగి ఉన్నాయి. అసలు ఇంతకీ ఈ రింగ్ ఆఫ్ ఫైర్ ఎలా ఏర్పడిందో ఇప్పుడు చూద్దాం. ఇదొక జియోగ్రాఫికల్ స్ట్రక్చర్. దీనిలో ఒక పెద్ద మిస్టరీ దాగుంది. ఇక్కడ ఏర్పడే ప్రతి ఫోర్స్ న్యాచురల్గా వచ్చింది. ఈ రింగ్ ఆఫ్ ఫైర్లో వచ్చే మార్పుల వల్ల ఏకంగా వాతావరణమే మారిపోతూ ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే ఇది భూమిపై ఉన్న ఒక డేంజరస్ ప్లేస్. అయితే ఇది భూమికి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది, మన జీవితాలను ఎందుకు నాశనం చేయగలదు? ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తా. పసిఫిక్ మహాసముద్రంలో రింగ్ షేప్లో ఒక జియోలాజికల్ రీజియన్ ఉంది. ఇది ఎప్పుడూ అత్యంత భయంకరమైన భూకంపాలను అలాగే వోల్కనోలను సృష్టిస్తుంది. అందుకే దీన్ని అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా పిలుస్తారు. అలాగే దీన్ని పసిఫిక్ మహాసముద్రంలోని ఫైర్ సర్కిల్గా కూడా పిలుస్తారు. ఇది దాదాపుగా 40,000 కిలోమీటర్ల పొడవు, 500 కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఇది మొత్తం ప్రపంచంలోని 2/3 వరకు ఉంటుంది. ప్రపంచంలోని 90% భూకంపాలు ఈ రింగ్లోనే సంభవిస్తాయి. రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ఒక భౌగోళిక నిర్మాణం కాదు. ఇది పసిఫిక్ మహాసముద్రం చుట్టూ కన్వర్టెంట్ సరిహద్దుల వద్ద వివిధ టెక్టానిక్ ప్లేట్ల సబ్డక్షన్ ద్వారా ఏర్పడ్డ ప్రాంతం. దీని పూర్తి ఏరియా నార్త్ అలాగే సౌత్ అమెరికా వెస్టర్న్ కోస్ట్ నుంచి మొదలవుతుంది. అక్కడి నుంచి Japan, Philippines, Indonesia, New Zealand, Antarctica వరకు విస్తరించి ఉంది. ఇంకా ఈ ఏరియా గురించి క్లియర్గా చెప్పాలంటే ఇది 4 మెయిన్ భాగాల్లో ఉంది. ఇందులో మొదటిది నార్త్ రీజియన్. ఈ భాగం అలస్కా అలాగే కమ్చట్కా ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో అతిపెద్ద వాల్కనోలైన మౌంట్ సెయింట్ హెలెన్స్ అలాగే మౌంట్ ఫ్యూజీ వంటి జ్వాలాముఖులున్నాయి. దీని తర్వాత రింగ్ ఆఫ్ ఫైర్ తర్వాత భాగం ఈస్టర్న్ రీజియన్. ఉత్తర అలాగే దక్షిణ అమెరికాలకు సంబంధించిన వెస్ట్రన్ రీజియన్స్ ఇది కవర్ చేస్తుంది. ఈ ఏరియాలో ఎండ్స్ పర్వతాలు అలాగే కాస్కేడ్ పర్వతాలు ఉన్నాయి. ఇక ring of fire third part southern region. ఈ ఏరియా న్యూజిలాండ్ అలాగే పసిఫిక్ మహాసముద్రంలోని సౌత్ ఏషియాలను కవర్ చేస్తుంది. ఇక రింగ్ ఆఫ్ ఫైర్లో మిగిలింది వెస్ట్ జోన్. ఇది జపాన్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా వంటి దేశాలను కవర్ చేస్తుంది. అందుకే జపాన్లో ఎక్కువగా భూకంపాలు, సునామీలు వస్తూ ఉంటాయి.
ఇక్కడ భూకంపాలు రావడం, ఇల్లు కూలిపోవడం, మళ్ళీ కట్టుకోవడం ఇదే ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జపాన్ ఎన్ని భయానక భూకంపాలు ఎదుర్కొన్నా మళ్ళీ లేచి నిలబడుతుంది, చక్కగా సెటిల్ అవుతుంది. భలే గ్రేట్ కదా, రైట్? ఇప్పుడు మనం రింగ్ ఆఫ్ ఫైర్ గురించి చెప్పాలంటే ఇది అత్యంత భయంకరమైన భూకంపాలకు నెలవు లాంటిది. 1960లో చిలీ ఎర్త్క్వేక్, 2011 భూకంపం, అలాగే 1937లో జపాన్లో వచ్చిన టొహోకు భూకంపాలు అన్ని భూకంపాల కంటే చాలా పవర్ఫుల్ భూకంపాలు. చిలీ భూకంపం రిక్టర్ స్కేల్పై 99.5గా నమోదైతే జపాన్లో భూకంపం 99.1గా నమోదైంది. ఈ భూకంపాలు అత్యంత ప్రమాదకర సునామీలకు కూడా కారణమయ్యాయి. ఈ సునామీలు ఈ రెండు దేశాలకు తీరని నష్టం కూడా చేశాయి. అయితే ఇక్కడ ఈ సునామీలకు కేవలం ఈ భూకంపాలు కారణం కాదు, మరో కారణం కూడా ఉంది. అదే వోల్కనోల యాక్టివిటీ. దీనివల్ల కూడా సునామీలు అత్యంత భయంకరంగా వస్తూ ఉంటాయి. ప్రపంచంలో దాదాపుగా 1500 వాల్కనోలు ఉంటే అందులో 450 ఈ రింగ్ ఆఫ్ ఫైర్లోనే ఉన్నాయి. ఇవి ఎప్పుడూ యాక్టివ్గా ఉంటాయి. జపాన్కు చెందిన మౌంట్ ఫ్యూజీ, అలాగే అమెరికాకు చెందిన మౌంట్ సెయింట్ హెలెన్స్, ఇండోనేషియాకి చెందిన క్రాకటావో వాల్కనీ ఇవన్నీ కూడా ఈ రింగ్ ఆఫ్ ఫైర్లోనే ఉన్నాయి. ఇవి ఎప్పుడూ అక్కడ భయానక వాతావరణాన్ని సృష్టిస్తూనే ఉంటాయి. అయితే ఇవి అంత భయంకరంగా ఎలా మారిపోతాయో చూద్దాం. ఇది 2024 నాటి విషయం. ఇండోనేషియాలో అత్యంత భయంకరంగా భూకంపం అలాగే సునామీ వచ్చింది. ఇది ఒక న్యాచురల్ డిజాస్టర్. సడన్ గా ఊళ్లపై విరుచుకుపడుతుంది. ఈ భూకంపం సునామీలో ఒక్క రాత్రిలో లక్షల మంది చనిపోయారు. ఎన్నో వేల మంది ఇళ్లు నీటిలో మునిగిపోయాయి, కొట్టుకుపోయాయి. అయితే ఈ భయంకరమైన వాతావరణానికి కారణం ఎవరో కాదు, ఈ రింగ్ ఆఫ్ ఫైరే. ఇది ఎప్పుడూ ఎక్కడో ఒక చోట భూకంపాలు లేదంటే సునామీలను సృష్టిస్తుంది. ఇది మనుషులపై తీవ్రమైన ప్రభావాన్ని కూడా క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం డీటెయిల్డ్గా వెళ్దాం. ఈ భూమి క్రస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అయినా అది స్టేబుల్గా ఉంటుంది. ఇక్కడే ప్లేట్స్ డైనమిక్గా ఉన్నాయని సైంటిస్టులు వెల్లడించారు. ఇవే కదలికలకు సంబంధించిన ముఖ్యమైన ప్రదేశాలు. భూమిలో జరిగే మార్పులు కూడా ఈ రింగ్ ఆఫ్ ఫైర్ వల్లే సంభవిస్తున్నాయి. ఈ రింగ్ ఆఫ్ ఫైర్ అనేది మనిషి జీవన విధానాన్ని ఉల్టాపుల్టా చేస్తుంది. అలాగే ఈ వోల్కనోల నుంచి కార్బన్ డయాక్సైడ్ లేదా సల్ఫర్ డయాక్సైడ్లు వాటి వాయువులు ఎప్పుడూ రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి వాతావరణంలోని మార్పులకు కూడా కారణం అవుతాయి. దీనిపైన ఇంకా ఎన్నో పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. అసలు రింగ్ ఆఫ్ ఫైర్ వాతావరణంలో ఇంకా ఎలా మార్పులు తీసుకొస్తుంది, అవి భూకంపాలు సునామీలపై ఎంత ప్రభావాన్ని చూపిస్తాయి అన్న కోణాల్లో ఎన్నో శోధనలు చేస్తున్నారు. జనరల్గా వోల్కనోలు పేలినప్పుడు వాతావరణంలో పెద్ద ఎత్తున బూడిద అలాగే రకరకాల వాయువులు విడుదలవుతాయి. ఆ సమయంలో ఖచ్చితంగా వాతావరణంలో మార్పులు వస్తాయి. అదే క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్కు కారణమవుతుంది. మనం సైన్స్ అలాగే టెక్నాలజీలో చాలా ముందుకు వెళుతున్నాం, కానీ ఈ ప్రకృతి విపత్తులను మాత్రం ఆపలేకపోతున్నాం. అందుకే ఈ మధ్యకాలంలో సైంటిస్టులు దీనిపై ఎక్కువ దృష్టి పెట్టారు. టోర్నడోలు, తుఫాన్లు, భూకంపాలు, సునామీలు ఇవన్నీ కూడా మనిషి లైఫ్ స్టైల్ని మార్చేస్తున్నాయి, తీరని నష్టాన్ని కలిగిస్తున్నాయి. మరి ఇలా జరగకుండా ఉండాలంటే వాటిని కొంతైనా ఆపగలగాలి. అందుకే ఈ పరిశోధనలను సైంటిస్టులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇందులో భాగంగా వీరు భూకంపాల్ని కనిపెట్టే సెన్సార్స్ని ముందుగా కనిపెట్టారు.
ఈ సెన్సర్స్ పెద్ద పెద్ద భూకంపాలను ముందే గుర్తిస్తాయి. ఇది తెలుసుకున్న అధికారులు ఏ ప్రాంతంలో అయితే భూకంపాలు వస్తాయో ఆ ప్రాంత ప్రజలను ముందుగా ఖాళీ చేయిస్తారు. అలాగే తుఫాన్లు వచ్చే ముందు, అలాగే వోల్కనోలు పేలే ముందు తెలియజేసే కొన్ని శాటిలైట్లు కూడా ఉన్నాయి. ఇవి ముందుగా ఈ విపత్తులను గుర్తిస్తాయి. అప్పుడు అధికారులు ఆ ప్రాంతంలోని ప్రజలను వేరే ప్రాంతాలకు వెళ్లమని హెచ్చరిస్తారు. నిజానికి సైంటిస్టులు ఈ వోల్కనోలు, భూకంపాలను ముందుగా గుర్తించకపోతే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలా ముందుగా వాళ్ళు గుర్తించడం వల్ల కొంతైనా మనం ప్రాణ నష్టం జరగకుండా కాపాడొచ్చు. దీనివల్ల వచ్చే విపత్తులన్నీ సైంటిస్టులు ముందుగా గుర్తించలేకపోతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం కష్టం. సరే, ఇంతకీ ఈ రింగ్ ఆఫ్ ఫైర్ ఎలా ఏర్పడిందో ఇప్పుడు చూద్దాం. రింగ్ ఆఫ్ ఫైర్ పుట్టుక గురించి తెలుసుకోవాలంటే ముందుగా కాస్త ఈ భూమిపై కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ రింగ్ ఆఫ్ ఫైర్ ఉన్న ప్రాంతం పసిఫిక్ మహాసముద్రం. ఇంతకీ మీకు ప్లేట్ టెక్టోనిక్స్ గురించి తెలుసు కదా? అవే మన భూమి లోపల ఉండే ప్లేట్స్. అవి భూమి లోపల ఉన్నాయి కాబట్టే హాయిగా మనం ఈ భూమిపై జీవించగలుగుతున్నాం. ఈ ప్లేట్స్ ఎప్పటికప్పుడు మూవ్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మీరు వాటిని చూడాలనుకుంటున్నారా? అయితే అది సాధ్యం కాదు. వాటిని మనం చూడలేం. ఈ మూవ్మెంట్స్ అన్నీ వాటికవే ఇన్నర్గా జరుపుతూ ఉంటాయి. ఇక ఈ రింగ్ ఆఫ్ ఫైర్ ఉన్న ప్రాంతంలో కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ లోపల ఉండే క్రస్ట్లో ఎన్నో రకాల టెక్టానిక్ ప్లేట్స్ ఉంటాయి. అవి నిరంతరం కదులుతూ ఉంటాయి. ఇందులో కొన్ని ఒకేసారి కొలైడే కదులుతూ ఉంటాయి. అంటే ఈ మూవ్మెంట్స్లో ఒకదానికొకటి విడిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే అవి దూరం అవుతాయో అప్పుడు వాటి డైరెక్షన్ మారుతూ ఉంటుంది. సాధారణంగా రింగ్ ఆఫ్ ఫైర్ కింద ప్రాంతాల్లో ఓషియానిక్ ప్లేట్స్ కింద కాంటినెంటల్ ప్లేట్స్ ఉంటాయి. ఇవి ఉండే విధానాన్ని సబ్డక్షన్ మాస్ అని పిలుస్తారు. జనరల్గా ఓషియానిక్ ప్లేట్స్ కింద కాంటినెంటల్ ప్లేట్స్ ఉన్నప్పుడు అక్కడ ఉండే హీట్ ప్రెషర్ వల్ల అవి మెల్ట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీకు అర్థమైందా, భూమిపై మాత్రమే కాదు భూమి లోపల కూడా ఎక్కువ హీట్ ఉంటుందని. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి. అదేంటంటే భూమిపై కంటే భూమి లోపల ఉన్న వేడి తీవ్రత చాలా ఎక్కువ. ఎప్పుడైతే అలా వేడి తీవ్రత పెరుగుతుందో ఈ ప్లేట్లు కరిగిపోతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మరీ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ వేడి లావాలా మారుతుంది. ఇప్పుడు ఈ రింగ్ ఆఫ్ ఫైర్ కింద కూడా ఇదే జరిగింది. అందుకే అక్కడ ఈ తీవ్రత ఎక్కువగా ఉంది. అదే అక్కడ వోల్కనోలను సృష్టిస్తోంది. ఈ ప్లేట్స్కి అన్ని వైపులా అన్ని ప్లేట్స్ కనెక్ట్ అయి ఉంటాయి. ఇందులో Eurasia plates, North America plates, Indo Australian plates, అలాగే ఫిలిప్పైన్ ప్లేట్స్ వంటివి చాలా ఉంటాయి. 2011 మార్చి 11న ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఆ రోజు జపాన్ ప్రజలకు చీకటి రోజు. 9.1 రేంజ్లో భూకంపం వచ్చింది. ఇది అత్యంత భయంకరమైన భూకంపం. ఈ భూకంపం వచ్చే కొన్ని నిమిషాల ముందు సముద్రం బాగా వెనక్కి వెళ్లిపోయింది. ఆ తర్వాత ఒక్కసారిగా 40 మీటర్ల ఎత్తులో రాకాసి అలలొచ్చాయి. దానివల్ల సీ లెవెల్ పెరిగిపోయి సునామీ విరుచుకుపడింది. లక్షల మంది సునామీలో కొట్టుకుపోయారు. ఎందుకంటే ఇది వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం వస్తుందో ఎవరికీ తెలియదు. అందుకే పర్యావరణాన్ని మనం కాపాడుకున్నంత వరకు అది మనల్ని కాపాడుతుంది. దాంతో ఆటలాడితే మాత్రం ముంచేయడము, చీల్చేయడము.